ఇంతకుముందు మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మీద కేసులు లేవా, మరి చంద్రబాబు నాయుడు కూడా బెయిల్ మీదే కదా బయట ఉన్నారు అని చెప్పేసి ఆయన ఒక మాట అనడం జరిగింది. సో ఓవరాల్గా ఏంటి అసలు ఈ కేసులు ఎందుకని ఇలా వాయిదాల మీద వాయిదాలు తీసుకుంటున్నారు, ఎందుకని కేసులకు సంబంధించి కోర్టులకు అటెండ్ కావట్లేదు, కేసులు సాగతీస్తున్నారు, ఎస్పెషల్లీ ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసుల విషయంలో ఎందుకని సాగతీత జరుగుతుంది? సరే, జగన్మోహన్ రెడ్డి ఇన్ని కోర్టుకే వాయిదాలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మరి చంద్రబాబు గారు కూడా అన్ని ఆయన మీద కూడా కేసులు ఉన్నటువంటి పరిస్థితి. సో దీన్ని ఎలా డిఫైన్ చేస్తారు మీరు?
రాజుగారు, ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఏ టైప్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి అంటే ఇప్పుడు కేసుల ప్రియారిటీ, సివియారిటీ ఇవన్నీ కూడా ఒకటి బేస్డ్. ఆయన మాట్లాడుతున్న YCP ప్రతినిధి గారు మాట్లాడుతూ ఉంటే వీళ్ళకి అసలు చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద వీళ్ళకి అసలు కొంచెమన్నా గౌరవం, అది ఒక భయం అనేది వీళ్ళకి ఉందా లేదా అనేది నాకు అర్థం కాలేదు. అంటే మేము ఎన్నిసార్లు పోవాలి, 4 సార్లు పోయాము, 10 సార్లు ఎవరు పోతారు అంటే కోర్టు పిలిచినప్పుడు పోవాలి. ఎవరి కోసం పోతావు? తప్పు చేశారు, తప్పు చేసినప్పుడు మేము ప్రతి దానికి సాకు ఎత్తుక్కునేది, నేను కోర్టుకు పోతే ఇబ్బంది అవుతుంది, కోర్టుకు పోతే ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎవరికి కావాలి ఇవన్నీ?
తప్పు చేసినారు కాదు,
భారతదేశంలో
చట్టం ముందు అందరూ సమానమే.
ఒక న్యాయ వ్యవస్థ ఉంది. ఆ న్యాయ వ్యవస్థని ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలి. కోర్టు రమ్మన్నప్పుడు కోర్టుకు వెళ్ళాలి. నీకు ఏదైనా ఇరుకు ఇబ్బంది అయితే 1-2 పిటిషన్లు వేసుకో, లేకపోతే ఆయుధాలు తీసుకో, అవన్నీ ఎవరు మాట్లాడరు. ఇక్కడ సాక్షాత్తు మీరు చూసినట్లయితే 3452 వాయిదాలంటే కొంచెమైనా సిగ్గుపడాలి. న్యాయ వ్యవస్థను మనం ఎంత మాత్రం గౌరవిస్తున్నాం.
53 రోజులు జైల్లో ఉంటే మేము చచ్చిపోతాము, మా బయటికి పంపించండి, మాకు రోగం ఉంది, మాకు నిద్ర రాలేదు, మాకు దోమలు కరుస్తున్నాయి, మాకు ఫ్యాన్లు లేదు, మాకు
మీరు మాట్లాడేటప్పుడు నేనేం మాట్లాడాల, ఈ
ఒక్క
నీళ్లు లేవు, మాకు
రోజు మీ
నిమిషం మోహన్ రెడ్డి గారు, వినండి
లేదు అని
మీద ఉండే కేసులు ఏంటివి?
ప్లీజ్.
మనీ లాండరింగ్ కేసులు, అదేవిధంగా క్విడ్ ప్రోకో, ప్రజల సొమ్ముని, ప్రభుత్వ ఆస్తుల్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలని అడ్డదారిన దోపిడీగా సంస్థలో పెట్టుబడులు పెట్టించుకొని చేసినటువంటి పరిస్థితి.
అంటే తండ్రిని అడ్డు పెట్టుకోండి, అసలైన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎన్ని కోట్లు సంపాదించినాడో, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినాడో దాన్ని కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది కదా.
మా నాయకుడి మీద నేను చెప్పాను మీకు, మీరేమేం కేసులు పెట్టున్నారు? రాజుగారు అడిగారు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు లేవా అని చెప్పేసి అడిగారు.
రాజుగారు మీరేం చేస్తారంటే మధ్యలో నాకు టైం ఇవ్వడం లేదు.
నేను చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే కేసులు ఏవండి, కరోనా టైంలో మాస్క్ లేదని చెప్పేసి 4 కేసులు పెట్టారు. కరోనా టైంలో మాస్క్ పెట్టుకోలేదని, అదేవిధంగా లౌడ్ స్పీకర్ పెట్టినందుకు ఒక కేసు పెట్టారు, కారు ఆపి ప్రజలకి గ్రీట్ చేసినందుకు ఒక కేసు పెట్టారు, బహిరంగ సభలో ప్రజల్ని ఇబ్బంది పెట్టారని ఒక కేసు పెట్టారు.
చంద్రబాబు నాయుడు
బహిరంగ సభలో ప్రజలు ఎవరైనా ఇబ్బంది పెడతారండి?
ప్రజల్ని ఇబ్బంది పెట్టలే, ప్రజలను చంపినారు, మీ
పుంగనూరులో ఇన్సిడెంట్ ప్రతి
ఓకే.
అవసరాల కోసం ప్రజలను చంపినారు.
ఒక్కరికి తెలుసు. పుంగనూరులో ఎవరు దాడులు చేశారు?
ఇక్కడ ఒంగోలు జిల్లాలోను గుంటూరు జిల్లాలో ప్రజలను చంపినారయ్యా.
పుంగనూరులో 2 కేసులు పెట్టించారు.
మీ అవసరాల కోసం పుష్కరాల్లో 29 మందిని చంపినారు.
ఇవి చంద్రబాబు నాయుడు గారి మీద ఉండేవి. మీ మీద ఉండే కేసులు చీటింగ్ కేసులు, దోపిడీ కేసులు, దౌర్జన్యాల కేసులు,
మీ ప్రజలు చంపుకుంటా పోయి కూడా మీరు మళ్ళీ దాంట్లో మేము నిజాయితీ పరులు, మేము సత్యమైన మేము మంచోళ్ళం అని చెప్పుకుంటా పోతే ఎట్లవుతుంది?
ఓకే
రాష్ట్రాన్ని దోచుకున్న కేసులు, సంక్షేమాన్ని అడ్డం పెట్టుకొని దోచుకున్న కేసులు.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు వస్తాను మీ దగ్గరికి.
కాబట్టి ఆల్రెడీ క్లియర్ గా చెప్పా, చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి మరకేయడం రాజశేఖర్ రెడ్డి తరమే కాలేదు.
అది కాదు రాజుగారు, మీరు మళ్ళీ కట్ చేసేస్తాను, నాకు టైం లే.
సాక్షాత్తు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అయినా విజయమ్మ పిటిషన్ వేస్తే సిబిఐ సిఐడి ఎంక్వైరీ కోసం ఆనాటి కోర్టులు కొట్టేసినటువంటి పరిస్థితి.
అందుకనే జగన్మోహన్ రెడ్డి తరం అయింది కదా. జగన్మోహన్ రెడ్డి గారు కదా, మర్చిపోయినారా?
ముందు మీ నాయకుడిని కోర్టుకు రమ్మను, అసెంబ్లీకి ఎట్లాగా రాడు, ప్రజల సమస్యల గురించి మాట్లాడు, ప్రజా సంక్షేమం గురించి మాట్లాడు.
పెద్ద అసెంబ్లీలో మీరు ప్రజా సమస్యలు మాట్లాడతారు.
ముందు కోర్టుకెళ్ళి కోర్టు కన్నా సమాధానం చెప్పేసి వాటి నుంచన్నా బయటపడమని చెప్పు.
జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శలే పని పెట్టుకున్నారు తప్ప మీరు అసెంబ్లీలో ప్రజా సమస్యల కోసం మీరు పనిచేసేట్టుకుంటే అసెంబ్లీకి రావాలా? ప్రజా సమస్యల కోసం ఆ రోజు చేయలే, ఈ రోజు చేయలే, మీకోసం ఎందుకు?
మీకు ప్రజా సమస్యలు అసలు పట్టవు.
మీతో
ప్రజల
అదే సార్, ముందు
తిట్టించుకోవడం కోసం
గురించి, ప్రజా
వెళ్తే కదా తెలుస్తుంది.
అసెంబ్లీకి రావాలా? ప్రతిపక్ష స్థానం ఇచ్చి చూపించండి చెప్తాడు.
సమస్యల గురించి, ప్రజల ఇబ్బందుల గురించి మీకు అనవసరం. మీకు కావాల్సిందేంటి?
ప్రతిపక్ష స్థానం ఇవ్వండి సార్, చూపిస్తారు.
ఎక్కడెక్కడ శవాలు దొరుకుతాయా, ఎక్కడెక్కడ హత్యలు దొరుకుతాయా, ఎవడెవడు గంజాయి తాగి ఇబ్బంది పడతా ఉన్నాడా?
ప్రతిపక్ష స్థానం ఇవ్వండి. మీరు ఊరకల్లా అసెంబ్లీకి రాలంటే మీ ఇష్టం వచ్చినట్టు ఆడ కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టించడానికి ఒక పని పెట్టుకొని, ఒక సంఖ్య పెట్టుకొని, కొన్ని మంత్రులను పెట్టుకొని అదే పనిగా విమర్శలకే ఒక పని పెట్టుకున్నారు.
మీరు రాష్ట్రంలో అరాచకాలకి మీరు బ్రాండ్, రాష్ట్రంలో అరాచకాలను పెంపొందించాలా?
దానికి మీ దగ్గరికి వచ్చి కూర్చోవాలా తిట్టించుకోవడానికి?
గంజాయి తాగేవాళ్ళు, అదే విధంగా లిక్కర్ స్కామ్ లో ఇరుక్కున్న వాళ్ళు అందరూ కాపాడుకోవాలా?
ప్రజా సమస్యలు ఉన్నాయి, ప్రజా సమస్యల మీద స్పందిస్తాడు.
మీరు ఈ రాష్ట్రంలోని అందగాళ్ళను కాపాడుకోవాలా?
మీరు వచ్చే అవకాశం ఇవ్వండి.
వల్లభనేని వంశీని కాపాడుకోవాలా? కాకాని గోవర్ధన్ రెడ్డిని కాపాడుకోవాలా?
Okay sir,
లేకపోతే మీ నాయకుడు చేసిన బాగోతాలన్నీ బయటకు వస్తాయని చెప్పి ఒక భయం.
okay. Yeah okay okay
ఈరోజు మీరు అభద్రతా భావంలోకి వెళ్ళే విషయాన్ని అయితే మీరు క్లియర్ గా చేసుకోండి.
మా నాయకుడు చేసినటువంటి మంచి ఉన్నాయి, మంచి ఉన్నాయి కాబట్టి మీరు అసెంబ్లీకి రాలేదా?
మీ ప్రభుత్వంలో ఈరోజు నేను ఒకటే
మీరు చెడు
okay
చెప్తా
చేస్తున్నారు కాబట్టి
sir.
ఉన్నా, తెనాలి ఇన్సిడెంట్ లో తెనాలి వైకాపా వాళ్ళే పచ్చి బూతులు మాట్లాడుతున్నారు.
మీరు అసెంబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు మా చెడు అంతా చెప్తారు కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతారు కాబట్టి మీరు ఎటు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకుండా ఉండాలనే ఉద్దేశంలో
జగన్మోహన్ రెడ్డిని వద్దు వద్దు అంటే
Okay sir,
భాగంగానే మీరు చేస్తున్న
ఓ
okay Raghavendra garu,
కార్యక్రమాలు ఇవన్నీ.
లగెత్తుకొని వచ్చాడు, ఇక్కడ నుంచి
yeah yeah
మీరెక్కడ ధైర్యం
పరిగెత్తుకుంటా వెళ్ళాడు అన్న విషయం
okay
నిలబడతారు? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి మీకు ధైర్యంగా
అయితే ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి.
okay Raghavendra yeah close
నిలబడతారు చూపిస్తారు కదా.
మీ నాయకుడి మీద ఒకటే రాజుగారు, మనం ఈరోజు రాష్ట్రంలో చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు కానీ, ఆయన యొక్క సొంత కార్యకర్తలు కానీ ఈరోజు నమ్మే పరిస్థితులు andhrapradesh రాష్ట్రంలో లేరు.
చేద్దాం ప్లీజ్, ఒక్క నిమిషం. మోహన్ రెడ్డి గారు.
జనాలకి, YCP కార్యకర్తలకి చాలా క్లియర్ గా అర్థమైపోయింది.
Okay
ఇప్పుడు రాఘవేంద్ర గారు ఒక మాట అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి జనాలను ముందు పెట్టి
okay,
రాఘవేంద్ర గారు పార్టీ కోసం పార్టీని డెవలప్ చేసుకోవడం కోసం, మరి పార్టీని డెవలప్
ఆయన వెనక చేరి తమాషా చూస్తాడు. దానిలో భాగంగానే నిన్న
yeah sure,
చేసుకునేట్టుకుంటే
ఏదైతే
okay sir,
కార్యకర్తలు నమ్మలేదంటున్నారు మీరే.
వెన్నుపోటు దినమని ఇచ్చాడో ఆయన బెంగళూరులో కూర్చొని ఇక్కడ జనాలను ముందుకు నెట్టి అక్రమంగా కేసు వాళ్ళ మీద పెట్టించుకునే విధంగా
మీరు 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 ఇష్టం వచ్చినట్టు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారు. మీ
okay,
తయారు చేసినటువంటి పరిస్థితి.
పరిపాలన జగన్ గారు వస్తే అడ్డు తగులుతారు.
yeah okay Raghavendra garu time అవుతుంది. యా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వారి వర్షం కూడా తీసుకుందాం. మోహన్ రెడ్డి గారు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి ప్లీజ్, ఇప్పుడు మాట్లాడండి, మీ వర్షం ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు అసెంబ్లీకి రాడు, కోర్టుకు పోడు. కోర్టుకు పోవడానికి చెప్పినా కదా ఇంతకుముందే 4-5 సంవత్సరాల పైన పోయినాడు కోర్టుకు. రోజు కోర్టుకు పోతూ ఉండడానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కోర్టుకు పోవాలంటే ఎట్లుంటుంది అనేది తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు.
సరే ఇప్పుడు
అంటే అది
చట్టాన్ని
కాదు కదా సార్, ఇప్పుడు వెళ్ళొచ్చు కదా,
వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడతాం.
గౌరవించమంటున్నాం.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి
ముఖ్యమంత్రి ఏడా ఒక సామాన్యుడా, ఒక
ఏడాది అయింది కదా, ఇప్పుడు వెళ్ళొచ్చు కదా.
మీద
ఓకే
ముఖ్యమంత్రి కాదు.
పెట్టినటువంటి కేసులన్నీ చిన్న చిన్న కేసులు అంట.
చట్టాన్ని గౌరవించమంటున్నాం, కోర్టుకు పొమ్మంటున్నాం, కోర్టు రమ్మన్నప్పుడు పొమ్మంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఇన్ని ఉన్నాయి. ఆ కేసులన్నీ దొరికితే
నెలకు ఒకసారి కుదరలేదా మీకు?
ఓకే సార్.
చంద్రబాబు నాయుడు గారు బయటికి రారు.
నెలకు ఒకసారి కుదరదా?
కొట్టేసరికి బయటికి పోవాల్సిందే కానీ చంద్రబాబు నాయుడు గారు బయటికి
రాఘవేంద్ర గారు.
ఊరికే
రారు. అలాంటి కేసులు ఉన్నప్పుడు కేవలం 53 రోజులకే జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో పెడితే ఏ ఒక్క రోజు కూడా నాకు ఫ్యాన్ లేదు, నాకు నీళ్లు లే, నాకు అన్నం పెట్టా, నాకు ఆ రోగం ఉంది అని ఏ రోజు చెప్పుకోలేదు చంద్రబాబు నాయుడు లాగా జగన్మోహన్ రెడ్డి గారు. 15-16 నెలలు జైల్లో ఉన్నాడు. బయటకు వచ్చేటప్పుడు నవ్వుకుంటానే దండ పెట్టుకుంటానే వచ్చినాడు. మీలాగా వచ్చి మాకు ఇది బాగలేదు, అది బాగలేదు, ఇంటికి రావాలా, నీళ్లు కావాలా, నా భార్యను కలిసాలా, నా కొడుకులు కలిసాలా, నా మనవడు ఉన్నాడు, నాకు మనవడు ఉన్నాడు, వాళ్ళతో మాట్లాడాలి, ఇవన్నీ
ఇప్పుడు శవం కాడికి కూడా పోయి నవ్వుతాడు. శవం కాడికి పోయి కూడా వాడికి దండం పెడతా కూడా నవ్వుతాడు. అరే బాబు నువ్వు చచ్చావురా, మాకు దరిద్రం పోయిందని చెప్పేసి శవం కాడికి కూడా పోయి మీ నాయకుడు
ఓకే
చెప్పుకోలేదు కదా.
నవ్వుతాడునాయా?
మీరు
ఒక్క నిమిషం రాఘవేంద్ర గారు,
మనం నవ్వు గురించి, జగన్మోహన్ రెడ్డి ఏడుపుల గురించి మీరే
మీరు కూడా 16 నెలలు ఇప్పుడు
రాఘవేంద్ర గారు ఆగండి
చెప్తారు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెడితే, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రిని అడ్డు పెట్టుకుని 1,00,000 కోట్లు సంపాదించి ఉండి ఉంటే మీరు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ప్లస్ ఇప్పుడు మళ్ళా సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులు ఎన్ని లక్షల కోట్లు సంపాదించి ఉండాలి మీరు?
ఆగండి ఆగండి, ఆయన మాట్లాడనివ్వండి.
దాన్ని మీరు అంత నిజాయితీగానే మీరు ఎందుకు చెప్పుకుంటున్నారు? లక్షల కోట్ల రూపాయలు ప్రజల మీద వెచ్చించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం మీ కార్యకర్తలకు, మీ నాయకులకు, మీ కమ్యూనిటీలకు మీరు డెవలప్ చేసుకోవడానికి మాత్రమే మీరు రాజధాని పేరుతో
అందరూ మీలాగా ఉండరు సార్,
ఇప్పుడు దాని
రాష్ట్రాన్ని
అందరూ మీలాగా ఉండరు
గురించే చెప్పా నేను.
ఖాళీ చేసి పెడుతున్నటువంటి మీరు
మీ పార్టీ అధినేతలాగా.
రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు
కూడా ఈ విధంగా మాట్లాడితే
Okay
Chandrababu నాయుడు గారి మీద 28 అక్రమ కేసులు పెడితే సాక్షాత్తు వైఎస్ విజయమ్మ
ఎట్లవుతుంది సార్? అదంతా కాదు కదా. మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి మీరు తయారైనారు. మీకు తోడు కూటమి ఉంది.
okay sir.
గారు చంద్రబాబు నాయుడు గారి మీద సిబిసిఐడి ఎంక్వైరీ కోరితే
కూటమిలో అందరూ కలిసి ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగిస్తున్నారు.
అందరూ మీ పార్టీ
కోర్టు
30,000 మంది మహిళలు
అధినేతలా చేయరండి మోహన్ రెడ్డి గారు,
మొట్టికాయలేసి వెనక్కి పంపించిందన్న విషయాన్ని ఒకసారి
కిడ్నాప్ అయినటువంటి మహిళలు ఎక్కడ పోయినారు?
Sir sir ఒక్క నిమిషం ఆగండి
ఎంతసేపు పని కాదు
గుర్తు తెచ్చుకోవాలి నువ్వు.
సుగాలి ప్రీతిది
మిగతా పార్టీ అధినేతలు.
రాఘవేంద్ర గారు, ఒక్క నిమిషం క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
ఏమైంది? ముచ్చుమర్రిలో ఒక 8 ఏళ్ల ఆడపిల్ల నరికి దారుణంగా అడ్రస్ లేకుండా చేసినటువంటి వ్యక్తి ఏమైనారు?
రాఘవేంద్ర గారు ఒక్క నిమిషం. మోహన్ రెడ్డి గారు కన్క్లూడ్ చేయండి.
వాళ్ళన్నింటినీ చెప్పమనండి ఆన్సర్లు. అవన్నీ చెప్పకుండా ఈ రోజు కేవలం మీకు ఇష్టం వచ్చినటువంటి ఆరోపణలతోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసుకుంటూ పోయేదానికి మీరు కాలయాపన చేస్తున్నారు తప్ప మీరు ప్రజా సమస్యలపైన ఎక్కడికక్కడ స్పందించి పనులు చేయాలనే ఉద్దేశంలో భాగంగా మీరు లేరు.
Yeah okay okay
మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. దాన్ని రేపంటారు, మన్నాడంటారు, సంవత్సరాలు చెప్తారు. ఆ రోజు అధికారంలోకి వచ్చిన మొదటి రోజే సంతకం పెట్టారు, డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని.
అసలు నువ్వు అసలు రాష్ట్రంలో ఉన్నావా లేకపోతే బయట ఏమన్నా పాకిస్తాన్కే ఏమన్నా పోయి ఉన్నావా?
ఈ రోజు ఒకటి సంవత్సరం పైన దాటిపోతుంది, ఇప్పటికి కూడా అవన్నీ పూర్తి కాలేదు.
okay sir.
మీరు అసలు రాష్ట్రంలో ఉన్నారా?
మీరు మళ్ళీ ఇప్పుడు రైతు భరోసా అంటారు, రైతులకు
మీరు అసలు రాష్ట్రంలో ఉన్నారా? రాష్ట్రంలో సంక్షేమం ఏం జరుగుతుంది?
Yeah okay sir, okay okay okay
మేమేదో చేస్తామని గొప్పలు చెప్పుకుంటున్నారు.
రాష్ట్రంలో నేను చెప్తా విను,
okay Mohan Reddy గారు,
వీళ్ళు ఏదో కథలు
ఈ రోజు.
yeah okay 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 time అవుతుంది.
చెప్పుకుంటే తప్ప వీళ్ళు పనులు చేసే పరిస్థితిలో లేరు. కాబట్టి ప్రజలు సర్వేలో ముందే బయటపట్టి దెబ్బేసినారు.
వివేక్ బాబు గారు, yeah yeah okay sir, Mohan Reddy గారు తప్పకుండా తప్పకుండా.
సంవత్సరానికే సర్వేలన్నీ మొత్తం బట్టి దెబ్బేస్తున్నాయి కాబట్టి మాకు ప్రమాణం ఉంది, మేము బాగున్నామని వాళ్ళే చెప్పుకుంటున్నారు తప్ప ఏమీ లేదు.
Yeah okay okay sir, okay time అవుతుంది, టైం అవుతుంది, మిగతా టైం ఇవ్వాలి నేను, ఒక్క నిమిషం.